Thank you యశస్విని గారు. ఇప్పుడు పాలకుర్తి
చేసుకోవాలి. అభివృద్ధి చేసిన తర్వాత ఆ వృత్తిలో వాళ్ళు చేరితే ఆ వాళ్ళ పని.
మన కాంగ్రెస్ పెద్దలు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మరి అట్లనే మంత్రులు, ఎమ్మెల్యేలు, మరి అధిష్టానము అందరూ కూడా అందరూ ఎక్కడ ప్రజలకు ఇబ్బంది కలగద్దని చెప్పి ఈ పథకాలన్నింటినీ కూడా అప్పులున్నా కానీ అమలు పరవడం జరిగింది. రెండింటిని మిగతా కూడా అదే ఇదిగా జరుగుతాయి. అట్లనే మరి మన నియోజకవర్గం గురించి మాట్లాడుకుంటే ఇక్కడ ఏమేం పనులు అయితే మేము చేస్తామని చెప్పినామో అవన్నీ కూడా నేను ఎక్కడైనా చెప్తున్నా, ఇదే ముందో వెనకనో కానీ పనులు అయితే అయితే తప్పకుండా. ఆ నమ్మకం మీరు ఉంచండి. మీ బిడ్డలాగా నన్ను గెలిపించిండ్రు, మరి ఆ బిడ్డ మీకు మాట ఇచ్చింది కదా, మాట తప్పదు, అన్ని పనులు కూడా అవుతాయి. Thank you. అప్పటికే ఈ ఆలోచన ఉంది మా అత్తమ్మ మామయ్య వాళ్ళకి. అప్పటి నుంచి కొద్ది కొద్దిగా భూమి సేకరించుకుంటూ వస్తున్నారు. మరి ఇది ఎందుకు చేయాలని అనుకున్నారంటే ఇందాక మా మామయ్య చెప్పిండ్రు కాబట్టి నేను పొడిగించకుండా కొంచెం చెప్తాను. ఏమన్నారు, కష్టపడి ఇక్కడ మా మామయ్య కష్టపడి చదువుకొని అమెరికాకి వెళ్ళిండ్రు. మరి అంతే కష్టం మా అత్తమ్మ కూడా అక్కడ పడి ఈ సంసారాన్ని ఇంత పెద్దగా చేసి ఇంత పైకి ఎదగడానికి కారణం ఇద్దరు కలిసి పైకి ఎదిగిండ్రు. వాళ్ళు పడ్డ కష్టాలు చిన్నప్పుడు, మా అత్తమ్మకి చిన్నప్పుడు నాన్నగారు చనిపోవడం జరిగింది, మరి అట్లనే మా మామయ్య కూడా నాన్నగారు చనిపోవడం జరిగింది. మరి వాళ్ళు పడ్డ కష్టాలు ఇంకెవ్వరు పడద్దు అన్న ఆలోచనతోటి అందరికంటే మనం చేయలేము, కనీసం మన ప్రాంతంలో ఎంతమందికి వీలైతే అంతమందికి మన వంతు సహాయం మనం చేయాలన్న ఆలోచనతోటి వాళ్ళు అప్పుడు నేను పుట్టలేదు అనుకోండి, కానీ అప్పుడే ఎప్పుడో ముప్పై ఏళ్ళ కిందనో ముప్పై ఐదేళ్ల కిందనో వాళ్ళు అభివృద్ధి పనులు చేపట్టడం మొదలు పెట్టిండ్రు. మరి అదే విధంగా ఇప్పటికీ కూడా చేస్తున్నారు. మరి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అనేది చాలా మంది చదువుకుంటున్నారు, కాకపోతే స్కిల్ అనేది ఉండట్లేదు కొన్ని చోట్ల. మాకు ఒకరిద్దరు ఖాళీగా ఏమైనా పెన్షన్ వస్తుందేమో కానీ అది కాదు మాకు కావాల్సింది బిడ్డ, మా బిడ్డలకు ఉద్యోగాలు కావాలని అడిగిండ్రు. దాన్నే ముందుకు తీసుకెళ్తూ ప్రచారంలో కూడా ప్రతి సమయంలో నేను చెప్పిన, ఇంట్లో ఒక్కరికి ఉద్యోగం వస్తే ఇల్లంతా బాగుపడుతుంది కాబట్టి మొదట ఉద్యోగాలు తెప్పించడానికి నేను తప్పకుండా ప్రయత్నిస్తాను నేను చెప్పిన. మరి మా అత్తమ్మ మామయ్య దీనికి సహకరిస్తారని నేను అనుకుంటున్నా రాబోయే రోజులలో కూడా. ఎందుకంటే ఇందాక మన పెద్దలు కూడా చెప్పిండ్రు, మొత్తం అందరికీ ప్రభుత్వమే ఉద్యోగాలు ఇవ్వాలంటే అది కుదరదు, అది మనకు కూడా తెలుసు. కాబట్టి మన నియోజకవర్గంలో అయినా ఇంకెక్కడ ఏ నియోజకవర్గాల్లో అయినా వాళ్ళ సొంత నియోజకవర్గ ప్రజలు ఎంతో కొంత కృషి చేయాలి. ఏదైనా ఇండస్ట్రీలు పెట్టడమో లేకపోతే చిన్న వ్యాపారాలు పెట్టడమో ఇంకేమైనా పెట్టడం వల్లనో చాలా మందికి ఉద్యోగాలు వస్తాయి. మరి కూడా ఉచితంగా బస్సులలో ప్రయాణిస్తున్నారు. మహిళలు ఉన్నారు అక్కడ, ప్రయాణిస్తున్నారా లేరా అక్క? ప్రయాణిస్తున్నారు, చేతులు ఎత్తున్నారు, సంతోషంగా ప్రయాణిస్తున్నారు. మరి నా చెల్లెళ్ళు కూడా చాలా మంది కాలేజీలకి స్కూళ్ళకి పోవాలంటే బస్సు ఖర్చుల భారం వాళ్ళ తల్లిదండ్రుల పైన పడకుండా ఇది ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే వాళ్ళు రెగ్యులర్గా ట్రావెల్ చేస్తూ ఉంటారు కాలేజీలకైనా స్కూళ్ళకైనా. వాళ్ళందరి పైనుంచి కూడా ఈ భారం తగ్గింది. వాళ్ళందరూ కూడా ఎంతో సంతోషంగా ఎక్కడ పోయినా చెప్తున్నారు, మేము మంచిగా బస్సులలో ప్రయాణిస్తున్నాము మా కాలేజ్కైనా స్కూల్కైనా అని. మరి అట్లనే ఆరోగ్యశ్రీది కూడా అమలు పరవడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి రాబోయే రోజులలో మిగతా ఏమేం గ్యారంటీలు అవుతున్నాయో.
ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన రోజు ఇక్కడే ఉన్నా. మీ నాకంటే, మా ఫ్యామిలీ కంటే మీరు కొన్ని కోట్ల రె- రెట్లుగా స్వతంత్ర స్వతంత్రం వచ్చినట్టు చాలా సంతోషంగా, హ్యాపీగా, ఎంతో శుభాకాంక్షలతో ఎంతో సెలబ్రేషన్ చేసినప్పుడు నాకు అనిపించింది, మీరు చేసింది చాలా చిన్నదైనా మీరు ఎంత ఎంత పెద్ద మనసు, ఎంత పెద్ద గొప్పదో, ఎంతో ప్రేమ, ఆ- అభిమానం, ఆదరణతో మమ్మల్ని గెలిపించిండ్రు. చాలా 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 స్పెషల్ thanks. ఇంకోటి దీనికి చెప్పాలి, ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఎందుకు వచ్చిందంటే, నా జీవిత కథ మీరు చాలా మంది తెలిసిందే.
మనకి హెల్త్ కేర్, మరి యూత్ పిల్లలందరికీ technology and programming and designing, multimedia, మళ్ళీ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్షిప్, మరి లాంగ్వేజ్ అండ్ కమ్యూనికేషన్స్. మన పిల్లలు ఎంతోమంది చదువుకున్నా కానీ ఇంటర్వ్యూలోనే ఫెయిల్ అవుతున్నారు. ఎందుకంటే ముఖ్యంగా మనకి కమ్యూనికేషన్ స్కిల్స్ లేక. అదే కమ్యూనికేషన్ స్కిల్స్లో కూడా మనకి రేపు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఉంటుంది. మరి అడ్మినిస్ట్రేటివ్ అండ్ ఆఫీస్ మేనేజ్మెంట్ మరియు క్రియేటివ్ ఆర్ట్స్, మరి అదేవిధంగా మనకి మెకానికల్ టెక్నాలజీ స్కిల్స్, మరి software and hardware programming development. మరి సొంతగా బిజినెస్లు పెట్టుకోవాలన్నా, సొంతగా పైకి రావాలన్నా వాళ్ళకి సెమినార్స్ కానీ, మన బిజినెస్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళని తీసుకొచ్చి మీకు సెమినార్సే కాకుండా మరియు వాళ్ళతోటి మనకి ఎట్లా లోన్స్ అప్లై చేసుకోవాలి, మనకు లోన్స్ ఏ విధంగా అయితే వస్తాయి మన స్మాల్ బిజినెస్ పెట్టుకోవటానికి. ఎందుకంటే ఇక్కడ మీ అందరికీ తెలుసు, మన పాలకుర్తి నియోజకవర్గంలో చాలా తెలివికల పిల్లలు ఉన్నారు, చాలా తెలివికల చాలా బిజినెసెస్ కూడా ఉన్నాయి. మీకు అందరికీ తెలిసిన విషయం ఇదంతా. మనకి స్పెషల్లీ మన తొర్రూరు బిజినెస్ బిజినెస్లో చాలా.
పెట్టుకోకుండా లైన్లో నిలబడి, కౌంటర్లు కూడా ఎక్కువనే ఉన్నాయి. అందరికీ భోజన వసతులు ఉన్నాయి. నిదానంగా అందరూ భోజనం చేసి ఆశీర్వదించి వెళ్ళ.